ఇది రాజు-మంత్రి నిఖితా కిసాన్ సేవా కేంద్ర నుంచి కొత్తగా రిలీజ్ చేయడం జరిగింది. ఈ రాజు-మంత్రి కొట్టిన తర్వాత ఎలా ఉందన్న చేను?
రాజు-మంత్రి కొట్టిన తర్వాత చాలా బాగుంది సార్. అసలు నల్లి, తెల్లదోమ అన్ని కంట్రోల్ అయినాయి సార్.
అన్ని కంట్రోల్ అయ్యాయి, ముడతలు కానీ
అన్ని కంట్రోల్ అయినాయి. ముడత గిడత ఏం క్లీన్ పగిలిపోయింది సార్.
మామూలుగానే మన నికితా ఆయిల్స్ వాడితే ముడత అవన్నీ కంట్రోల్లో ఉంటాయి. ఇది కొట్టిన తర్వాత ఇంకా ఎవ్రీథింగ్ అనమాట. ఇది అన్నిటి కలిపి ఒకటే మంది. ఇది పై ముడత, కింది ముడత, తెల్లదోమ, పచ్చదోమ, పేను బంక, తర్వాత అన్ని రకాల పురుగులు, నల్ల తామర పురుగు, ఎర్ర పేను, ఇవన్నీ కంట్రోల్ అవుతాయి. ముందు ఎర్ర పేను కంట్రోల్ అయితే మీకు పైన అనేది ఆ ముడత అనేది రాకుండా ఉంటది, తగ్గిద్ది.
తగ్గుతుంది సార్. తగ్గుతుంది.
ఇవాళ మన రామాంజనేయులే కాదు, చాలా మంది రైతులు వాడారు ఈ రాజు-మంత్రి అనేది. బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇది మీకు పూత దశ వచ్చిన కాడి నుంచి ఇది వాడుకోవటం మొదలు పెట్టాలి. అంటే ఒక యాభై నుంచి అరవై రోజుల కాడి నుంచి ఇది వాడుకుంటా ఉంటే రౌండ్ మార్చి రౌండ్, ఒక రౌండ్ ఆయిల్ కొట్టుకుంటే ఒక రౌండ్ ఇది కొట్టుకోండి.
అవునవును.
ఇది కూడా మీకు ఎకరానికి పదిహేను వందలే పడుద్ది. ఇదేమన్నా ఇన్నిటికి పనిచేస్తుంది కదా అని చెప్పి రేట్ ఎక్కువ అనుకుంటున్నారేమో, కాదు, మన డోసు లాగే పనిచేస్తుంది ఇది కూడా. ఇప్పుడు మన డోసులు పదహారు వందలు కదా, ఇది పదిహేను వందలు, ఇంకా ఒక వంద రూపాయలు తక్కువ. అర లీటర్ అర లీటర్ ఇస్తాను, అది ఎకరానికి కొట్టుకోండి. ఇది లీటర్ అయితే పన్నెండు పంపులు కొట్టుకోవచ్చు. ఎంత అన్న ఇది విస్తీర్ణం?
ఎకర ఎకరన్నర సార్.
ఎకరన్నరకి ఈ రెండు కొట్టాము అంతే, సరిపోయింది.
రెండు కొట్టిన పది ట్యాంకులు పడుతుంది. పది ట్యాంకులు సార్.
పదకొండు పన్నెండు కొట్టుకోవచ్చు మీరు ఇబ్బంది లేకుండా.